Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎంతో హెల్తీగా తక్కువ టైంలో చేసుకునే కిచిడి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఈ వెజిటేబుల్తో కిచిడి రెడీ చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా కిచిడీకి కావాల్సిన పదార్థాలను అయితే చూద్దాం. ముప్పావు కప్పు వరకు కందిపప్పు, అలాగే అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటాను ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే బంగాళదుంప ముక్కలు, ఫ్రెంచ్ బీన్స్, అలాగే పది జీడిపప్పు పలుకులు, కొద్దిగా క్యారెట్ ముక్కలను, ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ అంతా వేడయ్యాక కొద్దిగా మసాలా దినుసులు అంటే బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్ ముక్కల్ని కూడా వేసుకొని బంగాళదుంప ముక్కలు, కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కుక్ చేసుకుంటే వెజిటేబుల్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ గ్లాస్ వరకు రైస్ని వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్ వరకు ముందుగా మనం తీసి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక గ్లాస్ రైస్కు రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే కందిపప్పు మనం ఎక్స్ట్రాగా వేసుకున్నాం కాబట్టి వాటికి కూడా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ రుచికి సరిపడా ఉప్పునైతే ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, కిచిడి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Healthy recipe. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టండి. పిల్లలు అయితే ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చేటట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.